కూటమి అధికారంలోకి వచ్చాక పరిపాలన ఎలా ఉందండి?
పరిపాలన గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒక నరకాసురు నుంచి బయటకు వచ్చిన సందర్భంలో ఈ రాష్ట్రం ఒక నరకాసురితో పోరాడి బయటికి రావడం జరిగింది. ఈ మా ప్రభుత్వం వచ్చి దాదాపు పదకొండు నుంచి పన్నెండు నెలలు అవటం జరిగింది. ఈ గవర్నమెంట్లో సామాన్యుడి ప్రజ పర్సన్ నుంచి అధిక ఎవరైతే ఉన్నారో ధనవంతుల దాకా ఎటువంటి తారతమ్యాలు లేకుండా మా గవర్నమెంట్లో ప్రశాంతంగా సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది. మా బాబు గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, మా నాయకుడు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ లాంటి ఈక్వల్ ఈక్వాలిటీ పబ్లిక్లో అందరూ ఈక్వల్గా ఉండే విధంగా పీ ఫోర్ లాంటి కొత్త స్కీములు అయితేనేమి, అదేవిధంగా మీరు గడిచిన ఐదు సంవత్సరాలు ఏదైతే మీరు ఏదైతే చూసారో నరకాసురుడు పాలన రాష్ట్రంలో మానభంగాల నుంచి పార్టీ కార్యకర్తల వరకు అందరూ ఏ రకంగా అయితే ఇబ్బంది పడ్డారో అందరూ గ ఈ సంవత్సరంలోనే మేము ఇట్లాంటివి ఎటువంటి అఘాయిత్యాలు లేకుండా పాలన జరగటం జరుగుతూ ఉంది. ఏమంటే మేము అధికారం వచ్చిన మరుసటి రోజే మేము పెన్షన్ నాలుగేళ్ళకి పెంచడం జరిగింది. వికలాంగులకైతేనేమి, బెడ్ రిటర్న్ వాళ్ళకైతేనేమి, అదేవిధంగా విడోస్కి అయితేనేమి, ఎవరికైతేనేమి మేము పెన్షన్ ఒక్కసారిగా మా బాబు గారు మేము ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు మేము ఇవ్వటం జరుగుతూ ఉంది. మీరు ఐదేళ్లలో మీరు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా మీరు ఐదేళ్లలో మీరు ఇచ్చింది వెయ్యి రూపాయలు మాత్రమే. ఒకటి. రెండవది, మేము సూపర్ సిక్స్ పథకంలో సంవత్సరానికి మూడు సిలిండర్లు, అది మేము ఆ పథకం ఆల్రెడీ మొదలు పెట్టాము, ఆల్రెడీ జరుగుతూ ఉంది. రేపు రానున్న రోజుల్లో ఆగస్టు పదిహేనుకి ఉచిత మహిళా బస్సు అదొకటి. తర్వాత రైతు అన్నదాత సుఖీభవ అయితేనేమి, తర్వాత తల్లికి వందనం కింద పదిహేను వేలు అయితేనేమి, ఇవి రెండు వచ్చే ఈ నెల వచ్చే నెలలో రెండు జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు మేము పథకాలే కాకుండా మీరు ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి కనుక చూస్తే అభివృద్ధి గడిచిన ఐదేళ్లలో ఏ రోడ్డు మీదైనా ఒక్క తట్టి మట్టి వేసిన పాపం లేదు. అట్లాంటిది కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మీరు వచ్చిన మరుసటి నెల నుంచే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా గుంతలు లేకుండా పూడ్చడం జరిగింది. ఒక పక్కన అమరావతి అభివృద్ధి పరిగెడతా ఉంది. మేము మాత్రము వచ్చే ఐదేళ్లు మా టార్గెట్ అమరావతి, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్. రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా, ఒక అభివృద్ధి చెందే రాష్ట్రంగా పెట్టాలనేది మా బాబు గారి యొక్క మెయిన్ ఉద్దేశం. ఆ విధంగా మేము కూటమి ప్రభుత్వం పనిచేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు మనకి నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగంలో రాక్షస పాలన నడుస్తుంది, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. దీనికి ఏమంటారు?
ఏమండి, కూటమి ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం అవుతుంది.
ఎక్కడన్నా వాళ్ళలాగా రోడ్ల మీద పొనుకోబెట్టి ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా గొంతు కోసామా? అదేవిధంగా ఏ రకంగా వాళ్ళని మనం ఇబ్బంది ఏ రకంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మేము ఇబ్బంది పెట్టాం? ఎవరన్నా ఒక స్టేషన్కి తీసుకెళ్ళామా? లేకపోతే ఎక్కడన్నా ఒక దౌర్జన్యం చేసామా? ఎక్కడన్నా ఒక అరాచకం చేసామా? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మా పార్టీ ఆఫీసుల మీదకి, మా పార్టీ కార్యకర్తల మీదకి ఎవరైతే దౌర్జన్యంగా వచ్చామో చట్టపరంగా మేము దాని వరకే మేము పాటిస్తున్నాం. కానీ ఎక్కడైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్త వల్ల కానీ నాయకుడి వల్ల కానీ ఎక్కడన్నా ఇబ్బంది జరిగిన దాఖలాలు ఈ సంవత్సరంలో ఎక్కడన్నా ఉన్నాయా? వాళ్ళు ఒక్కసారి పరిశీలించుకోవాలి. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తి. ఆయన సారథ్యంలో నడుస్తున్న మేము పార్టీ కార్యకర్తలము. మా బాబు గారు కనీసం మేము మాట్లాడే విధానం కూడా ఏదన్నా మిస్టేక్ ఉన్నా, ఏదన్నా అవ ఎక్కువ ఎక్కువ తక్కువ మాట్లాడినా కూడా ఆయన మమ్మల్ని ఒప్పుకోలేడు. అంత క్రమశిక్షణ కలిగిన నాయకుడి కింద మేము కార్యకర్తలుగా ఉన్నాము. గడిచిన ఈ సంవత్సరంలో మేము ఎటువంటి ఎంత పాలన ఇచ్చామో సామాన్య ప్రజలను అడిగితే తెలుస్తుంది వాళ్ళకన్నా.
అది అధికారం ఉంది కదా అని అక్రమ కేసులు పెడుతున్నారు. అలాగే పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ, కొడాలి నాని వీళ్ళపై అరెస్టులు కక్షపూరితంగా చేస్తారు చేస్తున్నారు అని అంటున్నారు. దీనికి ఏమంటారు?
ఏమండి, గడిచిన ఐదేళ్లలో వాళ్ళ మాట్లాడి వాళ్ళ మాట్లాడిన మాటలు సరే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మమ్మల్ని వదిలేయండి, సామాన్య ప్రజలను కానీ ఇళ్లలో ఉంటున్న మహిళలను కానీ ఒక్కసారి మీరు పోయి అడిగితే తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు అసలు కనీసము ఆడవాళ్ళు కూడా వినలేనటువంటి మాటలు మాట్లాడిన వాళ్ళు ఈరోజు అక్రమంగా అన్యాయంగా అంటే అది హాస్యాస్పదంగా ఉంది.
ఫస్ట్ అసలు మహానాడు కడపలో పెట్టడానికి కారణం ఏంటంటారు?
మహానాడు కడపలో పెట్టడానికి కారణము మీరు చూశారు, ఇరవై ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎలక్షన్లలో మేము వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సిక్స్టీ ఫోర్ దాకా మేము సాధించగలిగాము. అది కేవలం ఈ రాష్ట్ర ప్రజలు ఒక నరకాసుడి యొక్క బాధ తట్టుకోలేక ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కడప జిల్లాలో గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకము, అతని వల్ల ఇబ్బంది పడిన కార్యకర్తలు, వీళ్ళ అందరి యొక్క ఉద్దేశమే ఈరోజు మహానాడు కడప జిల్లాలో పెట్టడం జరిగింది. ఇంతకు ముందు వాళ్ళు అనేవాళ్ళు కడప జిల్లా వైఎస్ఆర్సీపీ అడ్డా అని, ఇప్పుడు మేమంటున్నాం కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అడ్డా అని. ఇక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు మిగతా జిల్లాల కన్నా ఎక్కువ చైతన్యంతో, అదేవిధంగా ఎక్కువ పార్టీ కోసం కష్టపడిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు ఈ జిల్లాలో. అందుకని ఇక్కడ మహానాడు నిర్వహి నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పుడు కడపలో ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహం చుట్టూ తెలుగుదేశం జెండాలు పెట్టారు. సో దానికి వైసీపీ వాళ్ళు రేపు పొద్దున మేము అధికారంలోకి వచ్చాక మీ ఇంటికి జెండాలు తగిలిస్తే మీరు ఊరుకుంటారా అని చెప్పేసి అంటున్నారు. దానికి ఏమంటారు?
ఏమండి, ఇంత మహా ఎత్తున ఒక పెద్ద యజ్ఞంలాగా జరుగుతున్న ఈ ప్రోగ్రాంలో తెలిసి తెలియక, ఓకే తెలుసో తెలియకో ఒక ఆర్గనైజేషన్ టీం వాళ్ళు ఎవరో మొత్తాన్ని కట్టడం జరుగుతూ ఉంది. మేము కట్టమని ఏం చెప్పలేదు ఒకటి. రెండవది, కట్టారు అన్న విషయం తెలుసుకోగానే మా నాయకుడు స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారు తీసేయించడం జరుగుతుంది జరిగింది. ఇప్పుడు అదే పరిస్థితిలో వాళ్ళు కనుకుంటే ఎన్టీఆర్ బొమ్మ గారి చుట్టూ ఫ్లెక్సీలు కట్టిన దాఖలాలు గడిచిన ఐదేళ్లలో ఉన్నాయి. వాళ్ళు ఏ రోజు బయటకు వచ్చి ఫ్లెక్సీలు కట్టారు, తెలిసి తెలియక కట్టారు తీయమని వాళ్ళు ఏ రోజు చెప్పలేదు ఒకటి. రెండవది, వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇట్లాంటి చేష్టలు కానీ అదేవిధంగా ఏ రకంగా అయినా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే రకంగా మాట్లాడుతుంటే వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి సైకో లోపల లోపల నవ్వుకుంటూ అతను ఎంకరేజ్ చేసే మనస్తత్వమే కానీ ఇట్లాంటి వాటిని ఖండించే పరిస్థితి లేదు. తరువాత నిన్నేదో వాళ్ళ నాయకుడు ఒక అతను అంటున్నాడు, రాజశేఖర రెడ్డి గారి చుట్టూ ఏదో కట్టారు, రేపు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఇంటి పైన వాళ్ళ జెండా పెడతామని. మేము ఒకటే చెప్పదలుచుకుంటున్నాము, రాజారెడ్డి రాజ్యాంగం అంబేద్కర్ గారికి విరుద్ధంగా రాజారెడ్డి రాజ్యాంగం నడిచిన గడిచిన ఐదేళ్లలోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎక్కడా వెనక్కి తగ్గలేదు. వీళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఎవరన్నా టచ్ చేయమని చెప్పండి, మా ఇళ్ల మీదకి వచ్చి వాళ్ళ వైఎస్ఆర్సీపీ జెండా పెట్టమని చెప్పండి. ఆ రోజు వాళ్ళేందో మేమేందో ఆ రోజే తేల్చుకుంటాం మేము.
అలాగే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఎక్కువ ఉద్యోగాలు వచ్చాయి, ఈ ప్రభుత్వం వచ్చి అధికారంలోకి రాగన్నా కూడా ఇంకా ఉద్యోగాలు ప్రకటించలేదు అని అంటూ ఉన్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడండి ఉద్యోగాలు ఇచ్చింది? చేపలు అమ్మే దగ్గర, పీతలు అమ్మే దగ్గర, వైన్సుల దగ్గర, తర్వాత ఏంది అతను ఏదో బొబ్బొట్లు అమ్మే దగ్గర, ఇక్కడ తప్పితే అతను అతను ఎక్కడన్నా జాబులు ఇప్పించిన గడిచిన ఐదేళ్లలో ఈ రాష్ట్రంలో జనాలు ఉన్నారు, ఐదు కోట్ల జనాలు, వాళ్ళకి తెలుసు ఐదేళ్లలో అతను ఇచ్చిన జాబులు ఏంటో ఏమండి. మేము కూటమి ప్రభుత్వం రాంగలోనే మొట్టమొదటిసారిగా డిఎస్సి మేము ప్రకటించాము. తర్వాత అన్న నారా లోకేష్ గారు రేయనగా పగలనక తెలిసిన ప్రతి కంపెనీకి వెళ్ళి, అదేవిధంగా విదేశాలకు వెళ్ళి మేము కంపెనీలు తీసుకురావడం జరుగుతుంది. ఇప్పటికే రెండు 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 లక్షల పైగా చిలుకల మేము జాబులు ఏవైతే ఉన్నాయో దానికి ప్లేస్మెంట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. రానున్న రోజుల్లో మేము యువగళంలో ప్రకటించినటువంటి ఇరవై లక్షల జాబ్ జాబ్ క్యాలెండర్లు ఏవైతే ఉన్నాయో దాన్ని కంపల్సరీగా వచ్చే ఐదేళ్లలో మేము వాటిని ఇస్తాము. అంతకు మించి చేయటానికి ఉంది. యువత చాలా కాన్ఫిడెంట్గా రెడీగా ఉన్నారండి. వీళ్ళ మాయ మాటలు నమ్మే పరిస్థితి ఎవరికీ లేదు.
ఇప్పుడు జనసేన బీజేపీ కూటమి కలిపి, తెలుగుదేశం కలిపి కూటమిగా ఏర్పడ్డాయి. సో వీటి మధ్య రగడ మొదలైంది అని చెప్పి ఒక కూత బయటకు వస్తూ ఉంది, నిజమేనంటారా?
ఇది ఒకవేళ అలా వస్తే వాళ్ళకేమన్నా ఆనందంగా ఉంటుందేమో కానీ మాకైతే ఎటువంటి విభేదాలు లేవండి. మేము వచ్చే ఇరవై ఇరవై ఐదేళ్ల దాకా మేము ఒక్క ఇంచు కూడా విడిపోయే ప్రసక్తే లేదు. మేము కలిసికట్టుగానే ఉంటాము. రానున్న రోజుల్లో ఈ రాష్ట్రం అభివృద్ధి కోసము మేము కలిసికట్టుగా ఉండి పవన్ కళ్యాణ్ గారితో సహా అందరూ ఒకటే నిర్ణయము. ఈ కూటమి ఇలానే ఉంటది. బాబు గారే దశాబ్ద కాలం పాటు సీఎంగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారే ప్రకటించారు. ఇట్లాంటి తరుణంలో మాకైతే మా మనసులో అయితే ఎటువంటి విభేదాలు లేవు. వాళ్ళకి వాళ్ళు దుర్మార్గులు కాబట్టి వాళ్ళ ఆలోచనలు అట్లానే ఉంటాయి. మా పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ మాకు ఎటువంటి ఉద్దేశాలు లేవు. మేము కలిసికట్టుగానే ఉంటాము.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంది?
మీరు చూస్తూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారికి గవర్నమెంట్ కొత్త అయినప్పటికీ ఈ గడిచిన ఐదేళ్లలోనే ఎన్ఆర్జీఎస్ కింద ఫండ్లు కానీ, పల్లెటూరులో రోడ్ల విషయంలో కానీ, అదేవిధంగా ఎక్కడ సమస్య వస్తే పవన్ కళ్యాణ్ గారి స్పందన కానీ, వాస్తవంగా ఏదైతే ప్రభుత్వం రాకముందు అంతకు ముందర పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే ఎద్దేవా చేశారో వాళ్ళే ఈ గడిచిన సంవత్సరంలో పవన్ కళ్యాణ్ గారి పర్ఫార్మెన్స్ బాగుందని, అదేవిధంగా చాలా ఇంప్రూవ్మెంట్ జరిగిందని ప్రత్యర్థులే ప్రశంసి ప్రశంసిస్తున్నారు.
పిఠాపురంలో వర్మ గారి పరిస్థితి ఏంటంటారు?
మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి. వర్మ గారికి రానున్న రోజుల్లో భారీ భవిష్యత్తు ఉండబోతుంది. అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, పిఠాపురం నా నాయకులు కార్యకర్తలు కానీ చూడబోతారు. వాళ్ళ యొక్క సైకోతనం వల్ల ఇద్దరి మధ్య స్విచ్ పెట్టాలి, లేకపోతే విడిపోతే బాగుండు, ఎక్కడన్నా ఒక అగ్గి రాలిస్తే బాగుండు అన్న తప్పితే పవన్ కళ్యాణ్ గారికి కానీ వర్మ గారికి కానీ ఎటువంటి మనసులో ఎటువంటి విభేదాలు లేవు.
నారా లోకేష్ గారు నారాలో నారా మహల్ అని చెప్పేసి ప్రజల ధనంతో ఇల్లు కట్టుకుంటున్నారు, ప్రజలకి ఏం చేయట్లేదు అంటున్నాడు ys jagan, ఏమంటారు?
ఏమండి, బెంగళూరులో, హైదరాబాదులో, తర్వాత కేరళలో మాకు ఎటువంటి అంత పెద్ద పెద్ద ప్యాలెస్లు లేవండి. రెండవది ఋషికొండ కానీ, అదేవిధంగా మిగతా చోట్ల కానీ, జ పులివెందుల్లో కానీ ఎక్కడా మాకు ఇట్లాంటి పెద్ద పెద్ద కోటలు లేవు.
ఋషికొండ.
ఒకటి, మేము అన్యాయంగా అక్రమంగా మద్యాలమ్మి జనాల దగ్గర కొల్లగొట్టి భూ కబ్జాలు చేసి సంపాదించినవేం కాదు. మా భువనేశ్వరమ్మ గారి సొంత హెరిటేజ్ ఏదైతే ఉందో కష్టపడి సంపాదించిన రూపాయి రూపాయితో కట్టాం కానీ అవి పెద్ద ప్యాలెస్లు ఏం కాదండి. ఏదో ఉండటానికి నాలుగు రూములు కట్టిన ఇల్లులే కానీ ప్యాలెస్లు లాగా టైప్ అయితే కాదు.